హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. మేము ఈరోజు సాంబార్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ముందుగా బాండి పెట్టి నూనె పోసి జీలకర్ర, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు,
బెల్లం ఉందమ్మా?
కరివేపాకు,
తుంపేయమ్మా, తుంపేయి.
ఎండుమిరపకాయలు,
ఫస్ట్.
పసుపు, 2 స్పూన్ల పసుపు,
చెప్పక్క.
అల్లం పేస్ట్ వేస్తున్నాం. అల్లం పచ్చివాసన పోయే వరకు నూనెలో వేయించాలి.
అడ్డబెట్టదేనా?
సొరకాయ ముక్కలు
5 నిమిషాలు, 2 నిమిషాలు.
సొరకాయ ముక్కలు వేసాము.
అందులో కానీ కొయ్యలే కదా, కొయ్యక ముందు
దోసకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, దొండకాయ ముక్కలు, టమాటో ముక్కలు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లిపాయలు వేయాలి.
మొత్తమేనా?
వెయ్యి.
సాంబార్ పౌడర్ వేస్తున్నాను.
దగ్గ కిందకని పోయి గాలికి పోతుంది.
కరివేపాకు, ధనియాల పొడి అంతే ఇక.
కారం వేసినాను. పప్పు పోస్తున్నాను ఫ్రెండ్స్.
అరే, ఇవి వద్దా అక్క? ఇవి వద్దా కొన్ని ఆనియన్స్?
చింతపండు రసం, వామ్మో, ఎండకి కట్టెలు పొయ్యి మీద. NP channel నాది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Sambar friends. Thank you friends.